నమస్తే, welcome to Swapnika T V. జనవరి ఇరవై ఆరు ప్రేమించిన పాపానికి ఒక అబ్బాయి తన ప్రాణాన్ని పోగొట్టుకున్న రోజు. ఒక పద్దెనిమిదేళ్ల అమ్మాయి జీవితం నాశనమైన రోజు. ఒక అబ్బాయి కుటుంబం రోడ్డున పడిన రోజు. ఒక అన్నయ్య, నానమ్మ, నాన్న, ఒక వెన్నుపోటు స్నేహితుడు రాక్షస ఆనందం పొందిన రోజు. అదే సూర్యాపేటలో జరిగిన ప్రేమ పరువు హత్య. ప్రేమిస్తే తప్ప వేరే కులమైతే బ్రతకకూడదా? చెల్లెళ్ళుగా భావిస్తాడని ఇంటికి తీసుకువెళ్లిన అన్నయ్యది తప్ప, అదే అన్నయ్య ఫ్రెండ్ను ప్రేమించిన అమ్మాయిది తప్ప, రాజకీయానికి అడ్డొచ్చాడని ఫ్రెండ్ అనుకుంటే నమ్మక ద్రోహం చేశాడని అదే ఫ్రెండ్ను అడ్డం పెట్టుకుని అదే స్నేహానికి వెన్నుపోటు పొడిచి మర్మాంగాల మీద కొట్టి కొట్టి చంపిన అన్నయ్యది తప్ప, చచ్చాడని తెలిసిన ప్రైవేట్ పార్ట్స్ మీద కాలితో తన్నిన నాన్నమ్మది తప్ప. అసలు ఎందుకు వీళ్ళు ఇలా చేశారు? రాత్రంతా శవాన్ని కారులో బంధువుల ఇంటికి తిప్పుతూ రాక్షస ఆనందం వెనుక కుట్ర ఏంటి? అసలు ప్రేమ పరువు హత్యలు తగ్గాలంటే ఏం చేయాలి? వీళ్ళని అసలు ఎలా శిక్షించాలి? ఈ వీడియోలో మనం క్లియర్గా తెలుసుకుందాం. కులం కులం కులం, ఈ కులాల వల్ల రాజ్యాలే కూలిపోయాయంటే ఏమో అనుకున్నా, కానీ ఇప్పుడు ప్రాణాలు పోతుంటే తెలుస్తుంది నిజమే అయి ఉంటుందని. సూర్యాపేటలో పరువు హత్య ఘటన రెండు తెలుగు రాష్ట్రాల్లో సంచలనంగా మారింది. తన మనవరాలు వేరే కులానికి చెందిన అబ్బాయిని పెళ్లి చేసుకోవడంతో తట్టుకోలేని ఒక ముసలి బుచ్చమ్మ తన మనవళ్ళు కొడుకుతో కలిసి మనవరాలు పెళ్లి చేసుకున్న ఆ అబ్బాయిని చంపేశారు. సూర్యాపేటలోని పిల్లర్ల మర్రి అనే ఊరిలో కోట్ల సైదులు, భాగ్య అనే దంపతులు వ్యవసాయం చేసుకుంటూ ఆర్థికంగా బాగానే స్థిరపడ్డారు. వీళ్లకు నవీన్, భార్గవి అనే కూతురు జన్మించింది. అలాగే వంశీ అనే అబ్బాయి కూడా ఉన్నారు. అలా భార్గవి అందరికన్నా చిన్నది కావడంతో చిన్నప్పటి నుంచి ఈమెను చాలా గారాబంగా పెంచారు. ఈమె అన్నయ్య నవీన్ డిగ్రీ పూర్తవ్వగానే సూర్యాపేటలో రాజకీయంగా ఎదగాలని ఒకవైపు రియల్ ఎస్టేట్ చేస్తూ మరోవైపు సెటిల్మెంట్స్ చేస్తూ ఉండేవాడు. అలా తనకున్న గ్యాంగ్లో వండ్ల కొండ కృష్ణ అలియాస్ మాల బంటి అనే వ్యక్తి కూడా ఫ్రెండుగా ఉండేవాడు. ఇతను ఒక మాల కులానికి చెందినవాడు. వీళ్ళు చిన్నప్పుడే క్రిస్టియన్ మతానికి కన్వర్ట్ అయ్యారు. ఇక అమ్మాయి తరపు వాళ్ళు గౌడ్స్ కావడంతో వీళ్ళకి కులం మీద ఎక్కువగా అగ్రకులం అనేది ఒకటి ఉండేది. ఇక చదువులో అంతంత మాత్రమే ఉన్న కృష్ణ తన ఇంటి ఆర్థిక పరిస్థితులు దారుణంగా ఉండటంతో ఇష్టం లేకపోయినా చదువు మీద శ్రద్ధ పెట్టాల్సి వచ్చింది. అలా తన ఇంటర్ పూర్తి అయ్యాక సూర్యాపేటలోనే బీఫార్మసీ కోర్సును పూర్తి చేశాడు. ఇక జాబ్ కోసం తిరిగే క్రమంలోనే రియల్ ఎస్టేట్ ద్వారా చాలా మంది ఆర్థికంగా సెటిల్ అవడం చూసి తను కూడా రియల్ ఎస్టేట్ చేశాడు. ఈ క్రమంలోనే కొంతమందిని కలవగా వాళ్లతో ఉంటూ కృష్ణ కూడా మద్యంతో పాటు ఇతర చెడు అలవాట్లకు కూడా బానిసయ్యాడు. అలా సెటిల్మెంట్స్, రౌడీజం చేస్తున్న సమయంలో ఇతనిపై మర్డర్ కేసు కూడా నమోదైంది. అలా రెండుసార్లు జైలుకు కూడా వెళ్ళొచ్చాడు. అలా చనిపోయిన ఈ కృష్ణ ఇంటికి కూడా ఎక్కువ వెళ్ళేవాడు కాదు.
బయట ఫ్రెండ్స్తోనే ఎక్కువగా ఎంజాయ్ చేస్తూ ఉండేవాడు. పిల్లల మర్రి దగ్గరుండే చుట్టూ పక్కల రియల్ ఎస్టేట్ ద్వారా చాలా మందికి పరిచయమయ్యాడు. అలా నవీన్ అనే అతనికి ఒక ల్యాండ్ విషయంలో పరిచయమయ్యాడు. ల్యాండ్ గురించి తరచూ ఇద్దరూ కలుస్తూ ఉండేవాళ్ళు. అలా కృష్ణ ప్రవర్తన, పనితనం చూసి తక్కువ సమయంలోనే వీళ్ళిద్దరూ బెస్ట్ ఫ్రెండ్స్ అయ్యారు. బెస్ట్ ఫ్రెండ్స్ కావడంతో కృష్ణాని వాళ్ళ ఇంటికి తీసుకుని వెళ్లేవాడు నవీన్. అప్పుడు నవీన్ చెల్లెలు పదవ తరగతి చదువుతుంది. అలా ఇంటికి వెళ్ళినప్పుడు అప్పుడప్పుడు నవీన్ చెల్లెలు, నవీన్ ఫ్రెండ్ కృష్ణ కలుస్తూ ఉండేవారు. ఇది చూసిన నవీన్ కూడా కృష్ణ చెల్లెలుగానే అనుకుంటున్నాడేమో అని పెద్దగా పట్టించుకునేవాళ్ళు కాదు. అలా మాల కులానికి చెందిన కృష్ణ వీళ్ళ ఇంటికి రావడం నవీన్ నానమ్మ బుచ్చమ్మకు అస్సలు నచ్చేది కాదు. అయినా కృష్ణ పని బాగా చేస్తాడని అతన్ని ఒక పనివాడిలాగే భావిస్తూ ఉండేది. పదవ తరగతి తర్వాత ఎప్పుడైతే భార్గవి ఇంటర్లో జాయిన్ అయిందో ఈమెకు కృష్ణ అంటే ఇష్టం అనేది ఏర్పడింది. కృష్ణ ఫోన్ నెంబర్ తీసుకుని అతనికి తరచూ ఫోన్ చేస్తూ ఉండేది. మొదట్లో కృష్ణకి ఏ ఉద్దేశం భార్గవి మీద లేదు. కానీ రోజు ఫోన్లో మాట్లాడుకోవడంతో ఇద్దరి మధ్య పరిచయం ప్రేమగా మారింది. అలా అప్పటి నుంచి భార్గవిని చూసేందుకు కృష్ణ వాళ్ళ ఇంటికి వెళ్ళేవాడు. వీళ్ళిద్దరూ కూర్చొని మాట్లాడుతున్నా కూడా భార్గవి అన్నయ్యలు కానీ ఫ్యామిలీ కానీ ఏమీ అనేవారు కాదు. అలా వీళ్ళిద్దరూ రహస్యంగా మూడేళ్ల పాటు ప్రేమాయణం నడిపించారు. అలా భార్గవి కాలేజీకి అని చెప్పి కృష్ణతో కలిసి సినిమాలకు వెళ్లేది, షాపింగ్, రెస్టారెంట్ అని తిరిగేది. అలా ఒకసారి వాళ్ళ ఊర్లో అబ్బాయి చూసి భార్గవి అన్నయ్య నవీన్ కి చెప్పాడు. ఇదే విషయాన్ని భార్గవిని అడిగాడు అన్నయ్య నవీన్. కాలేజీ నుంచి వస్తుంటే కలిశాడని, ఇంటికి వదులుతానని బైక్ ఎక్కమంటే ఎక్కాను, అంతకుమించి మా మధ్య ఏమీ లేదని చెప్పింది. కానీ వాళ్ళ అన్నయ్యకి నమ్మకం కుదరక ఫ్రెండ్ కృష్ణాని కూడా అడిగాడు. అతను కూడా భార్గవి చెప్పిన కథకు ఒత్తాసు పలికాడు. నవీన్ కి అనుమానం రావటం మొదలైంది. అప్పటి నుండి నవీన్ వీళ్ళిద్దరిపై నిఘా పెట్టాడు. ఇక ఈ క్రమంలోనే భార్గవి ఫోన్ ని అన్నయ్య నవీన్ ఒకసారి చెక్ చేశాడు. కృష్ణతో క్లోజ్ గా చాటింగ్ చేసుకోవడం చూసి షాక్ అయ్యాడు. కోపంతో ఆ ఫోన్ ని పగలగొట్టేశాడు. ఆ తర్వాత చెల్లెలికి వార్నింగ్ ఇచ్చినా భార్గవి అవేమీ పట్టించుకోలేదు. కృష్ణతో ఇంకా క్లోజ్ గా తిరిగేది. దీంతో కృష్ణతో గొడవపడి మాట్లాడటం మానేశాడు నవీన్. ఆ తర్వాత భార్గవిని కూడా చదువు మానేపించి ఇంట్లోనే పెట్టేశారు. అంటే హౌస్ అరెస్ట్ చేశారు. అయినా భార్గవి కృష్ణతో దొంగగా ఫోన్లో మాట్లాడటం, దొంగగా కలవటం చేసేదే. ఇంట్లో వాళ్లకు తెలిసి కొడుతూ తిడుతూ ఉండటంతో ఆత్మహత్య చేసుకుంటానని చెయ్యి కోసుకుంది భార్గవి. వెంటనే ఆసుపత్రికి తీసుకెళ్లటంతో ప్రాణాపాయంతో బయటపడింది. ఇక అలా అప్పటి నుండి భార్గవిపై నిఘా పెట్టిన కుటుంబ సభ్యులు కూతుర్ని ఇలాగే వదిలేస్తే పారిపోయి కృష్ణాని పెళ్లి చేసుకుంటుందేమో అని భయపడ్డారు. పెళ్లి సంబంధాలు చూడటం మొదలుపెట్టారు. అలా ఒక కానిస్టేబుల్ సంబంధం ఓకే చేసి నిశ్చితార్థం చేయడానికి రెడీ అయ్యారు. కానీ అప్పటికే పీకల్లోతు ప్రేమలో ఉన్న భార్గవి తన మనసు చంపుకొని వేరే వాళ్ళని పెళ్లి చేసుకోలేకపోయింది. అలా ఇంట్లో నుంచి పారిపోయి పద్దెనిమిదేళ్ల భార్గవి ముప్పై రెండేళ్ల కృష్ణని పెళ్లి చేసుకుంది.
నిశ్చితార్థం రోజు బ్యూటీ పార్లర్కు వెళ్ళొస్తానని పారిపోయి కృష్ణతో బైక్ మీద ఊరు దాటి వెళ్లిపోయి పెళ్లి చేసుకుంది. ఈ పెళ్లి కృష్ణ తల్లిదండ్రులు కూడా ఒప్పుకోవడంతో మళ్లీ వీళ్ళిద్దరికీ రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టు నెలలో సింపుల్ గా పెళ్లి చేశారు. ఈ విషయం తెలిసిన భార్గవి కుటుంబ సభ్యులు కోపంతో రగిలిపోయారు. భార్గవిని ఎలాగైనా ఇంటికి తెచ్చుకోవాలని అనుకున్నారు. పోలీస్ స్టేషన్కు వెళ్లి మా అమ్మాయి కనపడట్లేదు అని పెళ్లి రోజే తన కూతురు కనిపించట్లేదు అంటూ ఫిర్యాదు చేశారు. పోలీసులు కౌన్సిలింగ్ ఇచ్చి తల్లిదండ్రులతో వెళ్ళమని ఒక వారం రోజుల తర్వాత పోలీస్ స్టేషన్ కు పిలిచారు. సో నేను వెళ్ళను అని, నాకు పెళ్లి కూడా అయిందని, నన్ను వదిలేయండి అని చెప్పడంతో కోపంతో భార్గవి తండ్రి అన్నయ్యలు నీకు ఆస్తికి ఇక ఎలాంటి సంబంధం లేదు అని ఒక బాండ్ పేపర్ మీద సంతకం కూడా పెట్టించుకున్నారు. అలా అప్పటి నుంచి భార్గవి కృష్ణ సంతోషంగా వాళ్ళ జీవితాన్ని గడపాలని అనుకున్నారు. ఆర్థిక సమస్యల వల్ల అప్పులు చేయాల్సి వచ్చింది. అలా అప్పులు తీర్చాలని మళ్లీ రియల్ ఎస్టేట్ వ్యాపారం మొదలుపెట్టారు. బైరి మహేష్ అనే వ్యక్తితో మంచి స్నేహం ఏర్పడింది ఇతనికి. అతనితో కలిసి కొన్ని వెంచర్స్ అమ్మాడు. రియల్ ఎస్టేట్ లో డబ్బులు సంపాదించడం కూడా మొదలుపెట్టాడు. అలా సంతోషంగా ఉంటున్న వాళ్ళని చూసి అన్నయ్యలు నాన్నమ్మ భరించలేకపోయారు. అలా రాజకీయాల్లోకి వెళ్లాలనుకున్న నవీన్ కూడా చెల్లెలు చేసిన పనికి పరువు పోయిందని నవీన్ కుమిలిపోయేవాడు. ఈ కోపంతోనే నవీన్ నవీన్ నానమ్మ బుచ్చమ్మ ఈ కృష్ణని చంపాలని, ఆ తర్వాత భార్గవిని ఇంటికి తీసుకొస్తే గౌరవం వస్తుంది తిరిగి అని అనుకున్నారు. ఇప్పుడే నవ్వే జనాలు రేపు భయపడతారని అనుకున్నారు. అలా అన్నయ్యలు నవీన్, వంశీ, నానమ్మ బుచ్చమ్మ పథకం వేశారు. ఎప్పుడు దొరుకుతాడా అని ఎదురు చూశారు. అలా కృష్ణపై రెండుసార్లు చంపాలని చూసినా అతను ఏదో రకంగా ఎస్కేప్ అయ్యాడు. దీంతో ఇలా ఉంటే అవ్వదు అని అప్పటికే బైరి మహేష్ నవీన్ కి బాగా పరిచయం ఉండటంతో అతనితో కలిసి ఒక ప్లాన్ వేశారు. ఈ బైరి మహేష్ కృష్ణ కూడా ఫ్రెండ్ అవటంతో నవీన్ ఇతన్ని డబ్బుతో కొనాలని అనుకున్నాడు. సుపారీ కోటి రూపాయలు ఇస్తానని చెప్పాడు. ఈ క్రమంలోనే జనవరి ఇరవై ఆరున బైరి మహేష్ కృష్ణకి కాల్ చేశాడు. వెంచర్ కొనడానికి కొంతమంది రెడీగా ఉన్నారని, ఒకసారి కలవమని అంటున్నారని, ఇక్కడే పార్టీ కూడా ఉందని చెప్పి కృష్ణ ఫ్రెండ్ మాటలు విన్నాడు. సో ఆ రోజు రాత్రే బయలుదేరి వెళ్ళాడు కృష్ణ. అలా బైరి మహేష్ ఫ్రెండ్నే వెంచర్ అనే ఒక కొత్త కోణంలో నటించమని చెప్పి వీళ్ళిద్దరూ కలిసి మందు పార్టీ పెట్టుకున్నారు. అక్కడికొచ్చిన కృష్ణకి మాటల్లో పెట్టేసి మందు ఎక్కువగా తాపారు బైరి మహేష్. అలా మత్తులో ఉన్న కృష్ణ దగ్గరికి భార్గవి అన్నయ్యలు ఇద్దరూ వచ్చారు. అతన్ని చెట్టుకు కట్టేసి మర్మాంగాల మీద కొడుతూ, నీకు నా చెల్లెలు కావాలా? చెల్లెల్ని చూసుకుంటావా? అసలు నా చెల్లెల్ని ఎలా చూసావు నువ్వు? చెల్లెల్లాగా చూసుకోమంటే కామంతో ఇలా చూస్తావా అంటూ అతని ప్రైవేట్ పార్ట్స్ అయిన మర్మాంగాల మీద పిడిగుద్దులు గుద్ది చంపేశారు. అలా పద్దెనిమిదేళ్లకే భార్గవి భర్తను కోల్పోయింది. పెళ్ళైన ఐదు నెలలకే భార్గవి ఒంటరిగా మిగిలిపోయింది. అంతటితో ఆగకుండా కృష్ణ శవాన్ని తన నాన్నమ్మ దగ్గరికి తీసుకుని వెళ్లి చూపించారు. ఎందుకంటే వీళ్ళ నాన్నమ్మే వీళ్ళని రెచ్చగొట్టింది. సో మన అమ్మాయిని ఒక కలు కులం తక్కువ వాడు తీసుకుని వెళ్తే మీరు ఏం చేయలేక ఇంట్లో కూర్చుంటారా, వాడిని చంపేసి నా వాని శవాన్ని నాకు చూపించండి అని చెప్పి వీళ్ళని రెచ్చగొట్టడంతో వీళ్ళు ఇలా చేయడంతో ఈ కృష్ణ శవాన్ని ఈ నానమ్మ దగ్గర కూడా వచ్చి చూసావా మేము చంపాము అని చూ తెచ్చి చూపించడానికి ప్రయత్నంలో భాగంగా ఆ కృష్ణ శవాన్ని నానమ్మ దగ్గరకు తీసుకుని వచ్చి చూపించారు. అందుకనే ఇప్పుడు ఈ నానమ్మ కూడా ఏ త్రీ నిందితురాలుగా ఇప్పుడు జైల్లో రిమాండ్లో ఉంది. అలా చనిపోయిన శవాన్ని కూడా చూడకుండా ఈ నానమ్మ కృష్ణ పవేట్ ప్రైవేట్ పార్ట్స్ ఏముంటాయో వాటి మీద కాలితో తన్నుతూ ఒక సైకో ఆనందం పొందింది. ఆ తర్వాత మనవళ్ళు చేసిన పనికి మెచ్చుకుంది. ఆ తర్వాత కృష్ణ శవాన్ని అందరూ కలిసి భార్గవి నాన్న దగ్గరికి తీసుకుని వెళ్లారు. అతను కూడా కొడుకులను తల్లిని చేసిన తప్పును తిట్టడం మానేసి మంచి పని చేశాడని మెచ్చుకున్నాడు. ఇలా అందరూ కలిసి కృష్ణన్ చంపిన శవాన్ని రాత్రంతా బంధువుల ఇంటికి తీసుకెళ్తూ రాక్షస ఆనందం పొందారు. అలా తెల్లవారే వరకు కారులో తిరుగుతూ తెల్లవారుజామున ఐదు గంటలకు జనగామ హైవే దగ్గర పిల్లల మర్రికి వెళ్లే మూసీ కాలువలో పడేశారు. అలా కృష్ణ రాత్రి ఇంటికి రాకపోవడంతో ఏమయ్యాడో అని భయపడి మా అన్నయ్యలు నానమ్మ నా భర్తను ఏదో చేశారని పోలీస్ కంప్లైంట్ ఇచ్చింది ఈమె. అలా పోలీసులు వెతికితే మూసీ నదిలో ఉన్నాడని చనిపోయాడని భార్గవికి పోలీసులు చెప్పారు. ఈ వార్త విన్న భార్గవి మనోవేదన ఎవరూ తీర్చలేంది. ఎన్నో ఆశలు పెట్టుకున్న తన భర్త ఇలా విగత జీవిగా కనిపిస్తాడని అనుకోలేకపోయింది. ఆమె బాధ ఎవరూ నిజంగా తీర్చలేనిది. ఈ ఘటన తర్వాత భార్గవి ఇంటికి వెళ్తుందని కుటుంబ సభ్యులు కూడా అనుకున్నారు. కానీ భార్గవి పోలీసులకు ఫిర్యాదు చేయడంతో ఆరుగురిని పోలీసులు అరెస్టు చేసి విచారిస్తున్నారు. అయితే భార్గవి తల్లి మీడియాతో మాట్లాడింది. ఇదంతా చేసింది నా కూతురు కోసమే, నా కూతురు మళ్ళీ ఇంటికి వస్తే మళ్ళీ పెళ్లి చేసి సంతోషంగా చూసుకుంటామని చెప్పడంతో జనాలకు ఈమెను ఏమనాలో కూడా తెలియట్లేదు. కానీ భార్గవి మాత్రం నేను చచ్చినా మళ్ళీ పుట్టింటికి వెళ్ళను, మా అత్త మామలతోనే ఉంటాను, వీళ్ళని బాగా చూసుకుంటానని అంటుంది. కానీ గతంలో కూడా అమృత, ప్రణయ్ కూడా ఇలాగే పరువు హత్య కారణంగా చనిపోయారు. అమృత కూడా ఇలాగే ఇంటి ముందు ఫోటో పెట్టుకుని మీడియాకు ఇంటర్వ్యూలు ఇచ్చి ఫేమస్ కూడా అయింది. పుట్టింటికి పోను అని చెప్పింది. కానీ ఇప్పుడు తల్లితోనే ఉంటుంది. అత్త మామలు చూసుకుంటానని చెప్పింది. ఇప్పుడు వాళ్ళు ఎక్కడున్నారో కూడా ఎవరికీ తెలియదు. ఏవో పిచ్చి పిచ్చి వీడియోలు చేసుకుంటూ అమృత బతికేస్తుంది. మరి భార్గవి కూడా అలాగే చేస్తుందా? అసలు ఈ కృష్ణ చెల్లెల్లాగా చూసుకోవాల్సిన అమ్మాయిని ప్రేమించడం తప్ప, ఈ అమ్మాయి ప్రేమ పెళ్లి అని వెంటపడి ఈ అబ్బాయి చనిపోవడానికి కారణము ఈ అమ్మాయే అయిందని చాలా మంది ఈ అమ్మాయిని తప్పుపడుతున్నారు. లేదా ఇంత కులం కులం అని రాక్షసుల మర్మాంగాల మీద దాడి చేసి చంపిన అన్నయ్యది తప్ప, వీళ్ళకి సహాయపడి స్నేహితుడికి నమ్మక ద్రోహం చేసిన ఆ చనిపోయిన అబ్బాయి స్నేహితులది తప్ప, తప్పు ఒప్పు చెప్పాల్సిన నాన్నమ్మే చంపమని చెప్పడం, చచ్చాక శవాన్ని కూడా సైకోలాగా మర్మాంగాల మీద కాలితో తన్నడం, మంచి పని చేశావని అందరినీ మెచ్చుకున్న ఈ నాన్న తప్ప, సో ఇవన్నీ ఒక ఎత్తు అయితే శవాన్ని కారులో వేసుకొని రాత్రంతా బంధువులకు చూపిస్తూ రాక్షస ఆనందం పొందిన వీళ్లను అసలు ఏం చేయాలి? ఇలాంటి వాళ్లను కులం కులమని చస్తున్న ఈ కుల జాతిని అసలు ఏం చేయాలి? ఇప్పుడు వీళ్ళ అందరి వల్ల ఒక అబ్బాయి ప్రాణం పోయింది, ఒక కుటుంబం రోడ్డున పడింది, ఒక పద్దెనిమిదేళ్ల అమ్మాయి జీవితం నాశనమైంది. ఇలాంటి వాళ్ళని శిక్షిస్తే ఇలాంటి వాళ్ళు పుట్టుకొస్తూనే ఉంటారు. మొన్న అమృత, ఈరోజు భార్గవి, రేపు ఇంకొకరు. ప్రేమ హత్యలు, పరువు హత్యలు అనేవి లేకుండా అస్సలు ఉండవు అనేది ఖచ్చితంగా చెప్పాలి. ప్రేమిస్తే తప్పు కాదు. ఏ కులమైనా ఏ మతమైనా ఒకటే అనే భావన ఫస్ట్ జనాల్లో రావాలి. ప్రేమించిన అమ్మాయికి అబ్బాయికి ఇచ్చి పెళ్లి చేస్తే పరువు పోతుంది అని కాకుండా గౌరవం పెరుగుతుంది అని సమాజం అనుకున్న రోజే ఈ ప్రేమ హత్యలు, పరువు హత్యలు తగ్గుతాయి. జనాల్లో మార్పు రాకపోతే నాలాంటి వాళ్ళు వంద వీడియోలు పెట్టినా, పోలీసులు ఎన్ని శిక్షలు విధించినా ఎలాంటి ఉపయోగము ఉండదు. ఇలాంటి ముసలి వాళ్ళు చెప్పారని యువత పాడైపోవడం, ఇప్పుడు వాళ్ళ నానమ్మ చెప్పడం వల్లే, రెచ్చగొట్టడం వల్లే స్నేహితుడని చూడకుండా అతన్ని అలా గ్రో ఘోరంగా అందరూ నమ్మక ద్రోహం చేసి చంపేశారు. సో ఇలాంటి వాళ్ళకి ఎంత శిక్ష వేయాలి? అతను చేసిన తప్పేంటి? ప్రేమించడం తప్ప, ప్రేమించిన అమ్మాయిని పెళ్లి చేసుకోవడం తప్ప, వాళ్ళిద్దరు కలిసి ఉండాలని అనుకోవడం తప్ప? నిజంగా ఇలాంటి వాళ్ళని శిక్షించడం కాదు, ఫస్ట్ జనాల్లో మార్పు రావాలి. ఇప్పటికైనా గ్రామాల్లో ఉన్న మీ పెద్దలకి పరువు హత్యలు జరగకుండా కులాల ఏవైనా ఒకటే అనే విధంగా అవేర్నెస్ తీసుకురావాలి. అది చదువుకున్న మనలాంటి వాళ్ళే చేయాలి. సో ఇంత చెప్పిన తర్వాత కూడా ఇంకా చాలా మంది కులం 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 అని ఏగుతూ ఉంటారు. అలాంటి వాళ్ళని నిజంగా దేవుడే శిక్షిస్తాడు. మరి ఈ కృష్ణ హత్యలో అసలు ఎవరిది తప్పని మీరు అనుకుంటున్నారో వీడియో కింద డెఫినెట్లీ కామెంట్ చేయండి. ఇలాంటి ప్రేమ హత్యలు, పరువు హత్యలు తగ్గాలంటే ఏం చేస్తే బాగుంటుందో కూడా మీ అభిప్రాయాన్ని తప్పకుండా తెలియచేయండి. సో ఎందుకంటే మీరు అలా చెప్పడం వల్ల ఆ కామెంట్లు చూసిన వాళ్ళు ఒకరో ఇద్దరు మార్పు చెందితే మనం పెట్టిన వీడియోకి కొంచెమన్నా ఉపయోగం ఉంటుంది. కాబట్టి అందుకని మిమ్మల్ని కూడా కామెంట్ చేయమంటున్నా. సో అంతేనండి, మీ అభిప్రాయాన్ని అయితే తప్పకుండా తెలియచేయండి. జై హింద్, జై భారత్.